డాకు మాన్ సింగ్ రాథోడ్. ఏంటి భయ్యా, దేని గురించి చెప్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదు భయ్యా, మన బాలయ్య బాబు గారికి సంబంధించినటువంటి 109 టైటిల్ గురించే. ఆల్మోస్ట్ టైటిల్ NBK109 వచ్చేసి డాకు మహారాజ్గా కన్ఫర్మ్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. సో ఇందులో బాలయ్య బాబు గారు డాకు మాన్ సింగ్ రాథోడ్లా అయితే మన ముందు ఏమంటారు నెక్స్ట్ లెవెల్ జాతర అయితే చేయడానికి సిద్ధమైపోయినట్టుగా తెలుస్తూ ఉంది. బాలయ్య బాబు గారు ఇందులో డాకు మహారాజుగా చేసేటటువంటి విధ్వంసం మాత్రం ఎవ్వరు ఊహించినది. నెక్స్ట్ లెవెల్ మాస్ జాతర థియేటర్లలో మనందరితో చేయిస్తుందని అయితే తెలుస్తూ ఉంది. సో మరి ఈ మూవీకి సంబంధించినటువంటి టైటిల్ టీజర్ నవంబర్ 15న ఉదయం 10 గంటల 25 నిమిషాల సమయంలో అయితే మన ముందుకు తీసుకురాబోతున్నారు. ఇందులో నెక్స్ట్ లెవెల్ ఏమంటారు గూస్ బంప్ స్టఫ్ అయితే ఉందని అయితే తెలుస్తూ ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ టీజర్ చూశాక రచ్చ రచ్చ చేస్తారని అయితే తెలుస్తూ ఉంది అభిమానులందరూ కూడా. సో మరి కొద్ది రోజుల్లో ఉంది కాబట్టి వెయిట్ చేద్దాం. ఇంకో 2 రోజుల్లో డాకు మాన్ సింగ్ రాథోడ్ యొక్క రచ్చ ఎలా ఉంటుందో ఓ చిన్నపాటి టీజర్లో చూద్దాం. చూస్తా ఉన్నాను.